Hi friends, welcome to my channel. Friends, మన రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఈఎస్ఐసి హాస్పిటల్లో ఖాళీగా ఉన్నటువంటి వేకెన్సీని రిక్రూట్మెంట్ చేయడం కోసం ఒక నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. మనకి 28 శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి వేకెన్సీస్ని డైరెక్ట్గా రిక్రూట్మెంట్ అనేది చేయడం అనేది జరుగుతుంది. దీనికి ఎలాంటి ఎగ్జామ్ కూడా లేకుండా డైరెక్ట్గా సర్టిఫికెట్ చూసి ఎంపిక అనేది చేయడం అనేది జరుగుతుంది. ఈ వేకెన్సీస్కి AP and TS, Andhra Pradesh and Telangana male and female candidates అందరూ దీనికి అప్లై అనేది చేసుకోవచ్చు. ఈ వీడియోలో ఈ జాబ్ సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఈ జాబ్స్కి ఎలిజిబిలిటీ క్రైటీరియా, అప్లికేషన్ ఫీజు, ముఖ్యమైన తేదీలు, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఫుల్ జాబ్ డీటెయిల్స్ మీకు క్లియర్గా తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. ఈ వీడియోని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేస్తే నేను చేసిన ప్రతి ఒక్క వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Please subscribe. Friends, ESIC హాస్పిటల్లో ఖాళీగా ఉన్నటువంటి వేకెన్సీస్ని రిక్రూట్మెంట్ చేయడం కోసం ఒక నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. దీనికి ఎలాంటి ఎగ్జామ్ కూడా లేకుండా డైరెక్ట్గా సర్టిఫికేట్ చూసి ఎంపిక చేయడం జరుగుతుంది. ఇందులో 28 శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి 102 వేకెన్సీస్ని భర్తీ చేయడం కోసం ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఈ జాబ్స్కి వచ్చేసి AP and TS, Andhra Pradesh and Telangana male and female candidates అందరూ దీనికి అప్లై చేసుకోవచ్చు. ESIC Medical College ఉద్యోగ నోటిఫికేషన్ 2025 నోటిఫికేషన్ ముఖ్య సమాచారం వచ్చేసి సంస్థ పేరు ESIC medical college and hospital, ప్రకటన నెంబర్ వచ్చేసి 05/2025, నోటిఫికేషన్ తేదీ వచ్చేసి 13-12-2025న నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఉద్యోగ రకం వచ్చేసి కాంట్రాక్ట్ బేస్ మీద తీసుకోవడం అనేది జరుగుతుంది. ఎంపిక విధానం వచ్చేసి ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక అనేది చేయడం జరుగుతుంది. ఇందులో ముఖ్యమైన తేదీలు వచ్చేసి నోటిఫికేషన్ రిలీజ్ చేసిన డేట్ వచ్చేసి 13-12-2025న నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇంటర్వ్యూ ప్రారంభం వచ్చేసి 29-12-2025 నుంచి ఇంటర్వ్యూస్ అనేది స్టార్ట్ అనేది అవుతాయి. ఇంటర్వ్యూ ముగింపు తేదీ వచ్చేసి 7-1-2026కి క్లోజింగ్ అనేది అవుతుంది. రిపోర్టింగ్ టైం అన్ని రోజుల్లో వచ్చేసి 9 గంటల నుంచి 10 గంటల 30 నిమిషాల లోపు రిపోర్టింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. మొత్తం ఖాళీల వివరాలు వచ్చేసి ఇందులో టోటల్గా వచ్చేసి 102 ఖాళీలు అనేది దీంట్లో టోటల్గా ఉన్నాయి. దీనిలో కేటగిరీ వైజ్గా ఖాళీలు వచ్చేసి ఎస్సీ 15, ఎస్టీ 6, ఓబీసీ 23, అన్రిజర్వ్డ్ 52, ఈడబ్ల్యూఎస్ 6. టోటల్గా 102 ఖాళీలతోని ఈ వేకెన్సీస్ని రిక్రూట్మెంట్ చేయడం కోసం నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. పోస్ట్ వారీగా ఖాళీలు వచ్చేసి ప్రొఫెసర్కి వచ్చేసి 14 ఖాళీలు ఉన్నాయి. అసోసియేట్ ప్రొఫెసర్కి వచ్చేసి 17, అసిస్టెంట్ ప్రొఫెసర్కి వచ్చేసి 26.
సీనియర్ రెసిడెంట్కి వచ్చేసి 44, మెడికల్ ఆఫీసర్కి వచ్చేసి 1, టోటల్గా వచ్చేసి 102 వేకెన్సీతోని ఈ రిక్రూట్మెంట్కి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. అర్హత ప్రమాణాలు వచ్చేసి వయసు పరిమితికి వచ్చేసి ఫ్యాకల్టీకి వచ్చేసి గరిష్ట వయసు 69 సంవత్సరాలు, సీనియర్ రెసిడెంట్కి వచ్చేసి గరిష్ట వయసు 45 సంవత్సరాలు, మెడికల్ ఆఫీసర్కి వచ్చేసి గరిష్ట వయసు 35 సంవత్సరాల వరకు ఇవ్వటం అనేది జరుగుతుంది. విద్యార్థులు వచ్చేసి ఫ్యాకల్టీకి వచ్చేసి MD, MS, DM, MCH, DNB, NMC నిబంధనల ప్రకారం ఉండాల్సి ఉంటుంది. సీనియర్ రెసిడెంట్స్కి వచ్చేసి సంబంధిత స్పెషలిస్ట్లో పీజీ అనేది చేయాల్సి ఉంటుంది. మెడికల్ ఆఫీసర్కి వచ్చేసి ఎంబీబీఎస్ ప్లస్ ఇంటర్న్షిప్ అనేది పూర్తి చేయాల్సి ఉంటుంది. అనుభవం వచ్చేసి Medical Council of India NMC గుర్తింపు పొందిన అనుభవం అనేది తప్పనిసరిగా కలిగి ఉండాల్సి ఉంటుంది. టీచింగ్ అనుభవం ఉన్న వారికి ప్రాధాన్యత అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. పోస్ట్ వారిగా జీతం వివరాలు వచ్చేసి ప్రొఫెసర్కి వచ్చేసి 2,56,671 రూపాయలు అనేది నెల సాలరీ అనేది ఉంటుంది. అసోసియేట్ ప్రొఫెసర్కి వచ్చేసి 1,70,681, అసిస్టెంట్ ప్రొఫెసర్కి వచ్చేసి 1,46,638, సీనియర్ రెసిడెంట్కి వచ్చేసి లెవెల్ 11 ప్రకారం 67,700 ప్లస్ ఎలవెన్స్ అనేది ఉంటాయి. మెడికల్ ఆఫీసర్కి వచ్చేసి లెవెల్ 10 ప్రకారం 56,100 ప్లస్ ఎలవెన్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. కాంట్రాక్ట్ కాల పరిమితి వచ్చేసి ఫ్యాకల్టీకి వచ్చేసి 1 సంవత్సరం ఉంటుంది. ఇది గరిష్టంగా 3 సంవత్సరాల వరకు పెంచే అవకాశం అనేది ఉంటుంది. సీనియర్ రెసిడెన్స్కి వచ్చేసి 1 సంవత్సరము, 3 సంవత్సరాల వరకు పొడిగింపు అనేది ఉంటుంది. మెడికల్ ఆఫీసర్కి 1 సంవత్సరం మాత్రమే ఉంటుంది. ఎంపిక విధానం వచ్చేసి వాకన్ ఇంటర్వ్యూ ఆధారంగా ఎంపిక అనేది చేయడం అనేది జరుగుతుంది. అవసరమైతే ఎంపిక విధానంలో మార్పులు చేసే హక్కు అధికారులకు అనేది ఉంటుంది. అప్లికేషన్ ఫీజు వచ్చేసి ఎస్సీ, ఎస్టీ, మహిళలు, వికలాంగులకు వచ్చేసి ఎలాంటి అప్లికేషన్ ఫీజు అనేది లేదు. అప్లికేషన్ ఫీజు అనేది వీళ్ళకి మినహాయింపు అనేది ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇతరులకు వచ్చేసి 500 రూపాయలు అప్లికేషన్ ఫీజు అనేది ఉంటుంది. వాకన్ ఇంటర్వ్యూ వివరాలు వచ్చేసి రిపోర్టింగ్ టైం వచ్చేసి ఉదయం 9 గంటల నుంచి 10 గంటల 30 నిమిషాల లోపల రిపోర్టింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇంటర్వ్యూ తేదీలు వచ్చేసి 29-12-2025 నుంచి 7-1-2026 వరకు ఇంటర్వ్యూస్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇంటర్వ్యూకి తీసుకోవాల్సిన పత్రాలు వచ్చేసి అప్లికేషన్ ఫారము, 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, విద్యార్హత సర్టిఫికెట్లు, అనుభవ సర్టిఫికెట్స్, కేటగిరీ సర్టిఫికెట్స్, ఒరిజినల్స్ మరియు జిరాక్స్లు అనేది ఇక్కడ తీసుకెళ్లాల్సి ఉంటుంది.
ఎలా అప్లై చేసుకోవాలని చూసుకుంటే అప్లికేషన్ ఫారం అనేది ముందుగా డౌన్లోడ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈఎస్ఐసి అధికారిక వెబ్సైట్ అనేది సందర్శించి www.esic.gov.in అనేది రిక్రూట్మెంట్ సెలక్షన్లోకి వెళ్ళాల్సి ఉంటుంది. సంబంధిత నోటిఫికేషన్లో ఉన్న అప్లికేషన్ ఫారం అనేది ముందుగా డౌన్లోడ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫారం అనేది నింపాల్సి ఉంటుంది. అప్లికేషన్ స్పష్టంగా పూర్తి వివరాలతో నింపాల్సి ఉంటుంది. పేరు, పుట్టిన తేదీ, విద్యార్హతలు, అనుభవం, పోస్ట్ పేరు వంటి వివరాలు అనేది సరిగా నమోదు అనేది చేయాల్సి ఉంటుంది. ఒకే డిపార్ట్మెంట్లో ఒకటి కంటే ఎక్కువ పోస్టులకు అప్లై చేస్తే ప్రతి పోస్టుకు వేరువేరుగా అప్లికేషన్ ఫారమ్స్ అనేది నింపాల్సి ఉంటుంది. అవసరమైన డాక్యుమెంట్ సిద్ధం అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇంటర్వ్యూ రోజున కింద పత్రాలు అనేది తప్పనిసరిగా తీసుకెళ్లాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫారం అనేది పూర్తిగా నింపి తీసుకెళ్లాల్సి ఉంటుంది. 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, విద్యార్థి సర్టిఫికెట్స్, అనుభవ certificates, reservation certificates, SC, ST, OBC, EW certificate ఉంటే ఇక్కడ తీసుకెళ్లాల్సి ఉంటుంది. ఆధార్ కార్డు, గుర్తింపు కార్డు అనేది తీసుకెళ్లాల్సి ఉంటుంది. అన్ని సర్టిఫికెట్స్ ఒరిజినల్స్ ప్లస్ జిరాక్స్ అనేది తీసుకెళ్లాల్సి ఉంటుంది. వాకన్ ఇంటర్వ్యూకు హాజరు అనేది కావాల్సి ఉంటుంది. నోటిఫికేషన్లో ఇచ్చిన ఇంటర్వ్యూ తేదీని తప్పనిసరిగా హాజరు అనేది కావాల్సి ఉంటుంది. రిపోర్టింగ్ టైం వచ్చేసి ఉదయం 9 గంటల నుంచి 10 గంటల 30 నిమిషాల వరకు రిపోర్టింగ్ టైం అనేది ఉంటుంది. ఆలస్యంగా వచ్చినట్లయితే అభ్యర్థులకు ఇంటర్వ్యూకు అనుమతి అనేది లేదు. అప్లికేషన్ ఫీజు చెల్లింపులో వచ్చేసి అప్లికేషన్ ఫీజు ఇంటర్వ్యూ వేదిక వద్దనే చెల్లించాల్సి ఉంటుంది. చెల్లింపు విధానం వచ్చేసి ఆన్లైన్ ఎస్బీ కలెక్ట్ ద్వారా చెల్లించాల్సి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, మహిళలు, దివ్యాంగులు, మాజీ సైనికులకు వచ్చేసి అప్లికేషన్ ఫీజు అనేది ఉండదు. ఇతర కేటగిరీలకు వచ్చేసి 500 రూపాయల అప్లికేషన్ ఫీజు అనేది ఉంటుంది. ఒకసారి చెల్లించిన ఫీజు తిరిగి ఇవ్వబడదు. ఇంటర్వ్యూ అండ్ ఎంపిక వచ్చేసి అభ్యర్థుల ఎంపిక ఇంటర్వ్యూలో ప్రదర్శన ఆధారంగా జరుగుతుంది. ఎంపికైన అభ్యర్థులు జాబితా ఈఎస్ఐసి అధికారిక వెబ్సైట్లో ప్రకటించబడుతుంది. ఎంపికైన వెంటనే జాయిన్ అనేది కావాల్సి ఉంటుంది. ఇంటర్వ్యూ వేదిక వచ్చేసి academic block, ESIC medical college and hospital, Sanathnagar, Hyderabad, Telangana. ముఖ్య సూచనలు వచ్చేసి అప్లికేషన్ సంపూర్ణంగా ఉంటే తిరస్కరించబడుతుంది. తప్పు సమాచారం ఇస్తే అభ్యర్థిత్వం అనేది రద్దు అవుతుంది. ఇంటర్వ్యూ తేదీల్లో ఎలాంటి మార్పు అనేది ఉండదు. Thank you for watching. Please subscribe. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. ఈ వీడియోని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేస్తే నేను చేసిన ప్రతి ఒక్క వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Please subscribe.